బిగ్ బాస్ సీజన్ 6లో ఈ వారం ఫ్యామిలీ మీట్ని ఏర్పాటు చేశారు. ఈ ఫ్యామిలీ మీట్లో ఫ్యామిలీ కంటెస్టెంట్స్ ఫ్యామిలీ అందరూ ఒక్కొక్కరు అడుగు పెడుతూ ఉన్నారు హౌస్లో. అయితే కీర్తికి ఎవరు, నాకు ఎవరు లేరు, నాకు ఫ్యామిలీ అంటూ లేదు అని కూర్చొని బాధపడుతుంది. ఈ టైంలో ఇక మహేష్ భట్ ఎంట్రీ ఇచ్చి హౌస్లోకి అడుగుపెట్టి కీర్తికి పెద్ద షాక్ ఇచ్చాడని చెప్పవచ్చు. ఇంకా మహేష్ రాగానే ఒక్కసారిగా షాక్ అయ్యి ఆనందంతో పరిగెత్తుకుని వెళ్ళి తను కౌగులించుకుంటుంది. ఇక మహేష్ వచ్చిన ఆనందంలో తనతో డ్యాన్స్ వేస్తూ ఇక మహేష్ తనకి ఫ్లవర్ ఇస్తూ ఐ లవ్ యు చెప్తూ ఉంటాడు. ఇంకా ఎంతో సంతోషంతో తను ముద్దు పెట్టుకుంటుంది ఇంకా కీర్తి. ఇక అందరు కూర్చొని మాట్లాడుకున్న టైంలో ఇక వినయకి నువ్వు ముద్దు ఇక్కడ పెడతావా ఎక్కడ పెడతావు అనేసి అడుగు జోక్ వేస్తూ ఉంటాడు ఇక మహేష్. ఇంకా అందరూ కలిసి కలిసి సరదాగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇంకా అదే టైంలో మహేష్ వెళ్ళి తన పాప ఉన్న చిన్నప్పుడు ఫోటోని తెచ్చి చూపిస్తాడు. ఆ ఫోటోని చూసి కీర్తి భట్ చాలా ఏడుచుకుంటూ ఉంటుంది. తను ఓదారుస్తాడు, నువ్వు చాలా కోల్పోయావు, నేను తెలుసు నువ్వు లైఫ్లో చాలా కోల్పోయావు, కానీ నీకు మళ్ళీ ఒక అవకాశం వస్తుంది, ఆ అవకాశమే బిగ్ బాస్, దాన్ని ఎలాగ నన్ను ఉపయోగించుకోవాలని ఇక కీర్తికి తను సలహాలు ఇస్తూ ఉంటాడు. అది వింటున్న కీర్తి చాలా సంతోషంతో ఇక మహేష్ నచ్చేసుకుని ఏడుస్తూ ఉంటుంది.